కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. రైట్ అమ్మ, రైట్.
డాడీ, ఎంత చల్లేసినావు డాడీ?
ఇదో నాన్న, ఇదో కాలకన్నా. ఓకే, అరే పెద్దవాడు తీసుకో, తీసుకో. ఓం శ్రీ మాత్రే నమః. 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 అనండి పెద్దోడా, అను. గట్టిగా అనాలి. ఓం శ్రీ మాత్రే నమః. చిన్నోడు అనాలి, అనాలి. గట్టిగా అన్నా, గట్టిగా అనాలా? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వామి, పిల్లోడు తుమ్మాడు. తల్లి క్షమించు.